AJ Telugu news కి స్వాగతం. అభివృద్ధి చేయడానికి ఒక్క అవకాశం ఇవ్వండి.
నెల్లూరు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు చేవూరి దేవకుమార్ రెడ్డి కావలి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి దగుమాటి వెంకట కృష్ణారెడ్డి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డితో కలిసి ఇరవై ఆరవ వార్డులో కృష్ణారెడ్డి ప్రచారం.
విజ్ఞప్తి చేసిన ఎన్డీఏ కూటమి కావలి అభ్యర్థి పొదలకూరు కళ్యాణ్ ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ సీనా నాయక్ నామినేషన్ పత్రాలను సమర్పించారు. అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడారు. బీద, కావ్య, వేమిరెడ్డి వంటేరు కలయిక అద్భుతమన్న ప్రజలు. అపూర్వ స్వాగతం పలికిన వార్డు ప్రజలు. విజయం తథ్యమంటున్న కావలి ప్రజలు. కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఒక్క అవకాశం ఇవ్వండని, అభివృద్ధి అంటే ఏమిటో చేసి చూపుతానని ఎన్డీఏ కూటమి కావలి అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థి దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, కావ్య కృష్ణారెడ్డి ప్రజలను విజ్ఞప్తి చేశారు. బుధవారం కావలి పట్టణంలోని ఇరవై ఆరవ వార్డులో ఎన్డీఏ కూటమి నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీద రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి, జనసేన కావలి ఇన్ఛార్జి అలహరి సుధాకర్, బీజేపీ కావలి నియోజకవర్గ కన్వీనర్ సివిసి సత్యం, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ప్రచారం నిర్వహించారు. టీడీపీ నాయకులు బీద రవిచంద్ర, కావ్య కృష్ణారెడ్డి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వంటేరు వేణుగోపాల్ రెడ్డిల కలయిక అద్భుతమని, నిజాయితీ గల నాయకులని ప్రజలు కొనియాడారు. గడప గడపలో వారికి అపూర్వ స్వాగతం పలికారు. మహిళలు హారతులు ఇస్తూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ నవరత్నాల పేరుతో నవమోసాలు చేస్తున్న వైసీపీ ప్రభుత్వానికి పతనం తప్పదన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థుల సైకిల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. స్థానిక ఎమ్మెల్యే అరాచకాలు అంతమొందించడానికి టీడీపీకి ఓటు వేయాలన్నారు. రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ప్రతాప్ రెడ్డి ఏమి చేశారో ఆలోచించాలన్నారు. రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తుందని, అరాచక పాలనకు ముగింపు పలకడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి పథం వైపు నడపడానికి చంద్రబాబు ముఖ్యమంత్రిగా రావలసిన అవసరం ఉందన్నారు. వైసీపీకి ఓటేసి మరోసారి మోసపోవద్దని కోరారు. సంపద సృష్టించి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగల నారా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిగా చేసుకుందామని తెలిపారు. చంద్రబాబు అధికారంలోకి వస్తే పెన్షన్ రూ నాలుగు వేలు ఇవ్వడం జరుగుతుందని, స్కూల్కు వెళ్లే ప్రతి విద్యార్థికి పదిహేను వేలు అందజేయడం జరుగుతుందన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం, పద్దెనిమిది ఏళ్లు నిండిన ఆడబిడ్డలకు నెలకు ఒక వెయ్యి ఐదు వందలు ఇవ్వడం, రైతులకు సంవత్సరానికి రూ రెండు సున్నా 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 అందజేయడం జరుగుతుందన్నారు.
నియోజకవర్గంలోని అన్ని సమస్యలను పరిష్కరించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు మన్నవ రవిచంద్ర, గంగినేని వెంకటేశ్వర్లు నాయుడు, బీజేపీ పట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం, జనసేన పట్టణ అధ్యక్షులు పొబ్బా సాయి విఠల్, బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ! నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం!